జనసేన పార్టీ నిన్న ఒక ప్రకటన విడుదల చేసింది. ఆ ప్రకటన కాసింత అనూహ్యమైనది, అనూహ్యమైనది అనాలా, విచిత్రమైన ప్రకటన అనాలేమో. ఆ ప్రకటన విచిత్రమైనది. ఏమంట, పవన్ కళ్యాణ్కి ఏదో కాసింత సమస్యలు ఉన్నాయి, రెగ్యులర్గా జ్వరం వస్తూ ఉంది, కాబట్టి పూలు మొహం మీదకి ఇసిరేయకండి, పూలదండలు వేయకండి, కరాచలనం కోసం ఎగబడకండి, కరాచలనం కోసం ఎగబడకండి అని చెప్పి వాళ్ళ శ్రేణులకు రిక్వెస్ట్ చేసుకుంటూ ఒక ప్రకటన రిలీజ్ చేశారు. దీనికి కూడా ప్రకటన రిలీజ్ చేయాలా? వా ఎక్కడికైతే వెళ్తారో అక్కడ ఉన్న జనసేన వాళ్ళకి చెప్తే అయిపోతుంది కదా, ఇవేమీ చేయకండి అని. ఇవేమి చేయకండి అని చెప్పి చెబితే అయిపోతుంది కదా, దీనికి ప్రకటన రిలీజ్ చేయాలా? అండ్ మరొక వైపు సరే ఒక మనిషికి బాగలేకుండా ఉంది, పర్వాలేదు, ఒక మనిషికి బాగలేని తనం మీద మనం ఏం పంచులు సెటైర్లు వేయక్కర్లేదు. అయితే అయితే ఏదైనా ఒక పూలు చల్లితే, ఒక పూలదండ వేస్తే ఆరోగ్యం బాగలేక మూల కూర్చుంటారా? జ్వరం వచ్చేసి మూల కూర్చుంటారా? ఒక పూలు అట్లా చల్లితేనే భయపడిపోయి ప్రకటన రిలీజ్ చేశారే. గొలగరాళ్ళతో కొట్టారట, గొలగరాళ్ళతో కొట్టారట. జగన్మోహన్ రెడ్డి గారి మీద పంచులు వేయడం కోసమైతే సినిమా డైలాగులు గొంతు బాగానే పనిచేస్తుందా జగన్మోహన్ రెడ్డి గారి మీద పంచులు వేసేకి? అసలు జగన్తో పోలిస్తే కమిట్మెంట్లో జీరో పాయింట్ వన్ పర్సెంట్ అయినా ఉంటావా Pawan Kalyan? Zero point one percent గులకరాలతో కొట్టించుకోంటే ఏ నెల రోజులు బయటకు వచ్చేవాడు కాదు ఈయన. భయంతో వణికిపోయి నన్ను చంపుతారు నన్ను చంపుతారు అని ఎక్కడో ఫోటోలు దిగే వాళ్ళు ఏదో బ్లేడ్లు పెట్టుకొని వస్తున్నారు, కోసేస్తారు నాది కోసేస్తారు మాది అని చెప్పి అంటున్నాడు. జగన్ మీద దాడి జరిగితే పంచులేస్తాడు, ఈయన మీద పూలు చల్లితే మూల కూర్చుంటాడట జ్వరం వచ్చి. మనిషికి బాగలేకపోవడం మీద మనం ఏం మాట్లాడక్కర్లే, కానీ ఈయన తత్వం, ఈయన చెప్పే మాటలు, ఈయన కథలు ఏ స్థాయిలో ఉంటాయి సినిమా డైలాగులు. సక్కంగా ఒక రోజు పర్యటన చేయలేరు, సక్కంగా రెండు రోజులు ఒక ప్రోగ్రాములు చేయలేరు. ఎవరైనా ఒక లీడర్ అనుకున్న వాళ్ళకి నేను ఇంతకు ముందే చెప్పా, కుటుంబానికి పెద్ద కావచ్చు, ఒక సంస్థకు చీఫ్ కావచ్చు, ఒక పార్టీకి లీడర్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఎంత ఆరోగ్యంగా ఉన్నారు, ఎంత కమిటెడ్గా ఉన్నారు అనేది చాలా ఇంపార్టెంట్. ఏనేం కమిట్మెంట్ ఏనేంది? వారం రోజులు ఏదైనా ప్రోగ్రామ్, రెండు రోజులు ఏదైనా ప్రోగ్రామ్ చేస్తాడా? రోజుకి ఐదు గంటల సేపు ఏదైనా ప్రోగ్రామ్ చేస్తాడు? ఇట్లాంటి వాళ్ళు నమ్ముకొని పార్టీలు ఏంటి నడుస్తాయి? ఇట్లాంటి వాళ్ళు నమ్ముకొని ఎవరు రాజకీయం చేస్తాడు? ఇట్లాంటి వాళ్ళని నమ్ముకొని ఆరోగ్యం బాగాలేకపోతే చూపించుకోవచ్చు, నష్టమేం లేదు, బాగా హెల్త్గా హెల్తీ కావండి, త్వరగా కోలుకోండి. కానీ ఒక లీడర్గా బాధ్యతలు ఉన్నప్పుడు జ్వరం వచ్చింది, జ్వరం వచ్చింది మామ నాకు జ్వరం వచ్చింది.
ప్రతిసారి బాగలేకపోతే పార్టీని ఏం నడుపుతారు, ప్రచారాలు ఏం చేస్తారు, కార్యక్రమాలు ఏం పెడతారు? మాటలు చెప్పమని గింత పొడుగు చెప్తారు. ఎంత పొడుగు? గింత పొడుగు చెప్తారు మాటలు. కానీ చేతలు ఇదా ఇదా విమర్శలు, సెటైర్లు, పంచులు. మళ్ళీ అబ్బో ఊగుతారు చెయ్యి ఇట్లా పెట్టి, చెగువేరా స్టైల్లో చెయ్యి ఇట్లా పెట్టి. మళ్ళీ చెగువేరా ఆదర్శం అట. అస్తమా వ్యాధి వచ్చినా చెగువేరా పుట్టుకతోనే అస్తమా వ్యాధిగ్రస్తుడైనా ఒక్క సెకండ్ కూడా అది ఉంది అనే సంగతికి ఆయన మర్చిపోయి ఆయన చేసిన పోరాటం. అటువంటి వాళ్ళతో వీళ్ళను ఆయన ప్రస్తావన వచ్చి ఈయన ప్రస్తావన తీసుకురావడం కూడా కరెక్ట్ కాదు కానీ అంటుంటారు కదా, చెగువేరా ఆదర్శం, చెగువేరా ఆర్ట్, అది ఇది అని. కనీసం ఏదైనా ఒక బుక్ కంప్లీట్గా చెగువేరా చదివినా ఆయన ఏందో తెలుస్తుంది నాకు. ఇరవై ముప్పై ఎక్కర్లే ఒక్కటి చదివినా కూడా. సరే, బాగలేనప్పుడు ఎదుటి వాళ్ళ మీద రాళ్ళదాడి జరిగితే పంచులేయడం ఎందుకు? సినిమాల్లో మాత్రం ఖో వా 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 గోసా గోసా అని చెప్పి ఇట్లా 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 బయట ఇట్లా బయట చేసి వీటికి బ్లేడ్లతో కోసేస్తారు. ముందర ఏమన్నా తాగడబోతులు ఇద్దరు కొట్లాడుకుంటే రెక్కి నిర్వహించుకొచ్చారు బీహార్ నుంచి వెయ్యి మంది. ఓరి మీ భయం దగలేయ్యా, ఇదేం భయం అయ్యా స్వామి? అరే ఆరోగ్యంగా లేరు, కమిట్మెంట్ ఉండదు, ఏం పార్టీలు నడుపుతాడు, ఈయన నమ్ముకొని ఎవరు రాజకీయం చేయాలి? మునిగిపోవడం ఏమైనా మిగులుతుందా ఇట్లాంటి ఇట్లాంటి లీడర్షిప్ కింద ఎవడన్నా పని చేస్తే? అరే.